Hi friends, welcome back to my channel. ఈ రోజైతే మీకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే మంచి వీడియో అయితే వచ్చానండి. అదేంటంటే ఇటువంటి డ్రింక్ బాటిల్స్ ఉంటూ ఉంటాయి కదా, కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ స్మాల్ సైజ్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇటువంటి వేస్ట్గా పడేయకుండా చాలా బాగా యూజ్ ఎలా చేసుకోవాలో మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా చక్కని వీడియో అయితే వచ్చేసిందండి మీ ముందుకు. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ప్రతిదీ కూడా డబ్బులు ఖర్చు పెట్టి చేయాలని లేదు, ఇటువంటి వాటిని కూడా మనం చక్కనైన వస్తువులు ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగా ఏంటి అనేది అయితే చూపిస్తాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా చేయండి. ఛానల్లో ఇటువంటి మంచి మంచి టిప్స్ చాలా ఉన్నాయండి. ఇదైతే ఒక డ్రింక్ బాటిల్ తీసుకున్నాను నేను. కరెక్ట్గా నేను చెప్పే చోటకైతే మాత్రం చాకుతో కట్ చేసేసుకోవాలి. మనకి కటింగ్ అవ్వకపోతే కనుక కొద్దిగా చాకు వేడితే అయితే కట్ చేసుకోవచ్చండి. అక్కడ నెక్ దగ్గర ఇక్కడ మొత్తం రెండు చోట్ల రెండు పీస్ కింద కట్ చేసుకోవాలి. మధ్యలో పార్ట్ అయితే తీసేయాలి. ఈ బాటిల్స్ కూడా ఇటువంటి బాటిల్స్ అయితే బాగా పనిచేస్తాయండి. అదే నేను నా హ్యాండ్లో ఉండి రెండు బాటిల్స్లో వేరియేషన్ చూడండి. ఈ బాటిల్ అయితే అంతా ఫ్లాట్గా అంటే సమానంగా ఉంది. ఈ యాంగిల్లో అయితే ఉండాలండి, ఈ మోడల్లో ఉండాలి. ప్రతి బాటిల్ అయితే దీనికి ఉపయోగపడదు. ఇది చూసారా, ఇక్కడ కింద అయితే కర్వ్ లాగా నొక్కినట్టు ఉంది కదా, అలా నొక్కినట్టు అయితే ఉండకూడదు. మొత్తం అంతా సమానంగా ఉండి బాటిల్ అయితే తీసుకోవాలి. మళ్ళీ కట్ చేసిన తర్వాత మీకైతే వేస్ట్ అయిపోతుందండి ఇది, దానికోసం ముందే చెప్తున్నాను. ఇటువంటి బాటిల్ తీసుకుని కొద్దిగా చాకు వేడి చేసుకుని కట్ చేసుకుంటే చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. ఆడవాళ్ళందరికీ చాలా చక్కగా ఉపయోగపడే టిప్ అండి ఇది. మన ఛానల్లో ఇటువంటి టిప్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి మీరు చూసి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళకైతే మాత్రం షేర్ అయితే చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇలా మనం తీసేసుకుని అయితే కట్ చేయాలి. చాలా ఈజీ అండి, చేయడం ఈజీ, కానీ చూడడానికి అయితే మాత్రం చాలా చక్కగా అయితే ఉంటుంది. మనం ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టి స్పైసెస్ అవి వేసుకోవడానికి బాటిల్స్ అవి తీసుకుంటూ ఉంటాం, ర్యాక్స్ అవి తీసుకుంటూ ఉంటాము. అలా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా అటువంటి బాటిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను మీకు.
ఇప్పుడు సిజర్తో మనం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ నీట్గా ఉంటే మనం చేసిన వస్తువు చాలా అందంగా అయితే కనిపిస్తుందండి. చక్కగా మొత్తం రౌండ్గా కట్ చేసుకోవాలి. మనం ఎన్ని బాటిల్స్ ఉంటే అన్ని బాటిల్స్ చేసుకోవచ్చండి. వేస్ట్గా పడేయాల్సిన పని లేదు. స్మాల్ సైజ్ వాటర్ బాటిల్స్ కూడా చేసుకోవచ్చు. ఇటువంటివి పెద్దవి కావాలంటే పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. కానీ చిన్నవి అయితే చూడడానికి చాలా క్యూట్గా ఉంటాయి. చిన్న చిన్న వస్తువులు వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. దాన్ని నీట్గా రౌండ్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఇది. అలాగే కింద పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ కూడా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా వేస్ట్ బాటిల్తో రీయూజ్ ఐడియాస్ అండి. ఇవన్నీ కూడా ఇటువంటి బాటిల్స్తో చేసుకునే ఐడియాస్ మన ఛానల్లో చాలా ఎక్కువ రీయూజ్ చేసుకునే అయితే మాత్రం మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందండి ఆ వీడియోస్కి. ఒకసారి మీరు విజిట్ చేసి చూస్తే మీకు ఏమన్నా అవసరం అయితే కనుక తప్పకుండా చేసుకోవచ్చు. అవసరం లేకపోతే నో ప్రాబ్లం అండి, ఉన్న వాళ్ళకైతే ఉపయోగపడతాయి అని అయితే చెప్తున్నాను నేను. మన channel name Babbu Telugu tips అండి. మంచి మంచి టిప్స్ కూడా ఉన్నాయి. అన్ని జీరో కాస్ట్ ఐడియాస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలా రౌండ్గా అయితే తీసేసుకోవాలి. ఈ కట్ చేయడం వరకే ప్రాసెస్లో ఉంటుందండి. తర్వాత చేసేదంతా కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఫ్లాట్గా అయితే ఉండాలండి. బోర్లించిన తర్వాత అలా అయితే సమానంగా ఉంటే ఒకే సైజులో అయితే వస్తూ ఉంటాయి మనకు. అలా కట్ చేసాం కదా. ఇప్పుడు పైన కట్ చేసిన భాగాన్ని కింద భాగంలోకి అయితే లోపలికి అయితే పెట్టాలండి. బయటకు పెట్టకూడదు, అడ్జస్ట్ అయితే లోపలికి పెట్టాలి. ఇలా పెడితే ఒక మంచి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది కదా. మనకి స్పైస్ ర్యాక్లో ఉండే బాటిల్స్లో అయితే ఉంటాయండి ఇవి చిన్న చిన్న బాటిల్స్. కానీ ఇలా ఉంచేయచ్చు, కానీ అది జరిగిపోయి జారిపోయి పడిపోతూ ఉంటుంది, లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను చూడండి. ఇలా మనం ఒకే కలర్ బాటిల్స్ తీసుకుని చేసుకుంటే చక్కగా ఉంటుందండి. మనం ఎక్కడ అరేంజ్ చేసుకున్న ఒక యూనిఫామ్లో అందంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు ఎటువంటి రెడీ చేశానంటే అప్పుడైతే వీడియో షూట్ చేయలేదు. మీకోసం మీకు ఏమైనా యూజ్ అవ్వచ్చు అనే విషయంతో అయితే మాత్రం నేను మళ్ళీ షూట్ చేసి పెడుతున్నాను మీకోసం. ఫుల్గా వర్షం అయితే వచ్చేస్తుందండి బయట. వాయిస్ అరవడానికి కూడా అస్సలు టైం ఉండట్లేదు. వర్షం చప్పుడు కూడా మీకు వినిపిస్తూ ఉండొచ్చు, ఎందుకంటే ఆ వరుణ్ దేవుడు కూడా నాకు సహకరిస్తున్నాడు అనమాట ఈరోజు.
చక్కగా ఇలా కట్ చేసేసుకుని ఇటువంటి వైట్ కలర్ టేప్ ఉంటుంది కదా, ఇదైతే వేసుకోవాలి. ఇది ఇంకొక చిట్కా అండి. ఇంకొక టిప్ ఏంటంటే మన టేపు దానికి అంటిపోయి అక్కడ అసలు మొదలు ఎక్కడుందో మనకు తెలియదు కదా, ఎక్కడ ఓపెన్ చేయాలో. అటువంటి చోట ఇలా క్యాప్ అయితే అంటించుకున్నాం అనుకోండి, మనం తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అది అయిపోయినండి మళ్ళీ ఆ క్యాప్ అయితే అక్కడ పెట్టేసుకోవాలి. చక్కగా ఇలా రౌండ్గా దీనికి టేప్ చుట్టేసుకోవడమే. ట్రాన్స్పరెంట్ టేప్ తీసుకున్నాం అనుకోండి, బాటిల్ కలర్లో కలిసి మనకి టేప్ వేసినట్టు కూడా సరిగ్గా తెలియదు. వస్తువు చిన్నదే పని పెద్దదంటే ఇదే అండి. వస్తువు అయితే చిన్నదే కానీ దీనివల్ల యూజ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అన్నీ ప్రతిదీ కూడా పెద్ద పెద్ద బాటిల్స్లో వేయలేం కదా. ఇలా మనం రెడీ చేసుకున్నామంటే స్పైస్ ర్యాక్ బాటిల్స్లో అయితే రెడీ అయిపోతాయండి. స్పైస్ బాటిల్స్ స్పైసెస్ వేసుకోవాలనే లేదండి, దీంట్లో ఏమన్నా వేసుకోవచ్చు మనం. ఏదన్నా మసాలా పౌడర్స్ వేసుకుంటాం, అది కాకుండా మసాలా దినుసులు వేసుకోవచ్చు. అలాగే మనం పోపుల బాక్స్లో వేసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా వేసుకోవచ్చండి. అలాగే మన చిప్ వర్క్ అది చేస్తూ ఉంటారు కదా, బ్లౌజ్ వర్క్ చేస్తారు కదా, ఆ వర్క్ చేసే వాళ్ళందరూ కూడా దీంట్లో రకరకాల మెటీరియల్స్ విడివిడిగా వేసుకుంటే మనం ట్రావెలింగ్లో బయటకు తీసుకెళ్ళి ఇంట్లో ఉన్న కింద పడిపోయిన బాటిల్ నుంచి బయటకు అయితే అస్సలు ఒలగవండి. అలా వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకున్నాం, చాలా టైట్గా ఉంటుంది. అలా అని కింద పడితే పగులుతున్న చింత లేదు, మొత్తం అన్నీ కలిసిపోతాయన్న బాధ కూడా ఉండదండి. ఏ బాటిల్ ఆ బాటిల్ సెపరేట్గా చేసి పెట్టుకోవచ్చు. నేనైతే బ్లూ కలర్ క్యాప్ ఉండేవన్నీ చేశాను. చక్కగా ఇవన్నీ చేసుకుని ర్యాక్లో పెట్టుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి. అలా తీసుకోవడానికి దీంట్లో వస్తువులు వాడుకోవడానికి కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి లోపల వస్తువులను చాలా విజిబుల్గా మనకి బాగా కనిపిస్తాయి. ఏది కావాలంటే అది వాడుకోవచ్చండి తీసి. మసాలా పౌడర్స్ వేస్తే కనుక ఒక చిన్న పేరు రాసి మనం స్టిక్ చేసామంటే ఏ పౌడర్ ఏదైనా కూడా మనకు చక్కగా తెలిసిపోతుంది. ఫ్రిడ్జ్లో కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇటువంటి చాలా తక్కువ స్పేస్ అయితే ఆక్యుపై చేస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే కనుక తప్పకుండా ఇటువంటి బాటిల్స్ ఒక్కసారి తయారు చేసుకోండి. ఎందుకంటే ఇదంతా వేస్ట్ బాటిల్స్, వేస్ట్ మెటీరియల్ని బయట పడేసి వస్తువులతో చక్కగా తయారు చేసుకోవచ్చు. మీరు ఒకసారి తయారు చేసుకుంటే నచ్చితే మాత్రం తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో చేసిన తర్వాత నచ్చిన తర్వాత కమెంట్ పెట్టండి. మీరు ఇప్పుడు పెట్టినా పెట్టకపోయినా నచ్చిన తర్వాత తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నేనైతే ఇలా స్పైసెస్ అయితే వేసానండి. ధనియాలు, లవంగాలు, శనగపప్పు, ఆవాలు వేసాను. ఇంకా జీలకర్ర ఇవన్నీ కూడా చాలా బాగా వేరే కలర్ నేను చూపించట్లేదు. మొత్తం చాలా బాటిల్స్ అయితే నేను రెడీ చేసుకున్నాను ఇలాగా. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇలా చిన్న మూత ఉండి థ్రెడ్ ఉంటుంది కదండి, దీంట్లో పురుగు పట్టడం, పుచ్చిపోవడం ఇటువంటి అస్సలు జరగవు. కొన్ని కొన్నిసార్లు మనకి పోపుల బాక్స్ ధనియాలకి, శనగపప్పుకి పురుగులు పడుతూ ఉంటాయి కదా, అలా పట్టే ఛాన్స్ అయితే అస్సలు ఉండదండి. బాటిల్ క్యాప్ చిన్నది కదా, దానికోసం అసలు పురుగు అయితే అసలు పట్టదు. లోపల ఉన్న వస్తువులు పాడైపోవడం, గాలికి మెత్తబడిపోవడం ఇటువంటివి కూడా అసలు జరగవండి.
ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. ఈ లోపల మన ఛానల్ వీడియోస్ అన్నీ చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.